యావే పరమ తండ్రి, నీకు వందనాలయ్యా. మమ్మల్ని జీవింపజేయవాడా నీకు వందనములయ్యా. ఆది నుండి అంతము వరకు మా జీవితాన్ని నడిపించే ప్రభువా నీకు వందనములయ్యా. మా జీవితాన్ని ఎరిగిన ప్రభువా, మమ్మల్ని చూచుచున్న దేవా నీకు వందనములు. ఎక్కడ మనస్ఫూర్తిగా అడగండి, దేవా పరమ తండ్రి, నీ ఆత్మ నింపుదల నాకు కావాలి. నా ప్రభువా, నా దేవా, నీ ఆత్మ నింపుదల నాకు కావాలి. అడగండి, లార్డ్ యావే, నీ ఆత్మతో నింపు. అడగండి, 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 అడగండి. దేవుని ఆత్మతో నింపబడకుండా ఏమి చేసినా వ్యర్థమే, ఏమి తెలుసుకున్నా వ్యర్థమే. ఇదిగో దేవుని సన్నిధిలో వచ్చున్నాము కదా, అడుగుదాం. మన పాపాలను ఒప్పుకున్న మనము, దేవుని సన్నిధిలో తగ్గించుకున్న మనము అడుగుదాం, దేవా నీ ఆత్మతో నేను నింపబడాలి ప్రభువా. ఆహ్వానించండి, పరిశుద్ధాత్మ దేవా నన్ను నింపు. ఆహ్వానించండి, ఆహ్వానించండి, ఆహ్వానించండి.
సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు యెహోవాకే స్తుతి కలుగును గాక.
సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు యెహోవాకే స్తుతి కలుగునుగాక.
స్వరమెత్తి ఇంకా బిగ్గరగా ఈ సమయంలో నోరు తెరిచి ప్రకటించండి, యేసు నా దేవుడు, యేసు నా రాజు, యేసు నా సర్వము, యేసు కొరకు నేను జీవిస్తాను, యేసు సాక్షిగా నేను బ్రతుకుతాను, యేసునే నేను వెంబడిస్తాను. నా ఆత్మ, శరీరము, మనసు పైన యేసుకే అధికారము. స్వరమెత్తి చెప్పండి, స్వరమెత్తి చెప్పండి. నేను చెప్పిన మాటలు ధైర్యంగా ప్రకటించండి. యేసే నా దేవుడు, యేసే నా రాజు, నా ఆత్మ, శరీరము, మనసు యేసుకే సమర్పిస్తున్నాను. చెప్పండి, నా జీవితమైన నీవు అధికారం తీసుకో అయ్యా, నా జీవితమైన నీవు అధికారం తీసుకో అయ్యా, నా బ్రతుకు పైన నీవు అధికారం తీసుకో అయ్యా, నా ఆత్మ పైన నువ్వు అధికారం తీసుకో అయ్యా, నా సర్వం పైన నీవు అధికారం తీసుకో ప్రభువా. You are my Lord, you are my King. పరమ తండ్రి, యేసు రక్తం ద్వారా కడగబడిన నేను నీ బిడ్డనని ప్రకటిస్తున్నానయ్యా. యేసు రక్తం ద్వారా కడగబడిన నేను నీ సొత్తు నేను ప్రకటిస్తున్నానయ్యా. అపవాదికి నా పైన అధికారం లేదు, ఏ శాపానికి, ఏ కీడుకి, ఏ తెగులుకి నా పైన అధికారం లేదు. చెప్పండి, నేను యేసయ్య బిడ్డని, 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 నేను యేసయ్య సొత్తుని. ధైర్యంగా ప్రకటించండి, ధైర్యంగా ప్రకటించండి. సూర్యోదయం మొదలుకొని
సూర్యాస్తమయము వరకు
యెహోవాకే స్తుతి కలుగునుగాక.
SURYODHAYAMU
MODHAKUKONI
సూర్యాస్తమయము వరకు యెహోవాకే స్తుతి కలుగునుగాక.
మరొకసారి దేవా, నిన్నే ఘనపరుస్తున్నానయ్యా, నిన్నే ఘనపరుస్తున్నాను ప్రభా. దేవా, నిన్నే హెచ్చిస్తున్నాను ప్రభా. నీ ఆత్మ నింపుదలను కోరుచున్నాను ప్రభా. దేవా, నీ కార్యము జరగాలని వేడుకుంటున్నాను ప్రభా. దేవా, నీ సహాయం నేను వేడుకుంటున్నానయ్యా. ఈరోజు ఇక్కడ నీ ఆత్మ ద్వారా నింపబడుతున్నాయి, కానీ ఇక్కడ నుండి నేను బయటకు వెళ్తానికి లేదు. నన్ను నింపు, నన్ను నింపు, నన్ను నింపు, నన్ను నింపు. నీ ఆత్మ ద్వారా నన్ను నింపు, నన్ను తృప్తిపరచు, నన్ను బలపరచు, నాకు సహాయం అనుగ్రహించు. నిజంగా మీలో ఆకలి ఉంటే, నిజంగా మీలో ఆకలి ఉంటే నీ ఆకలిని తృప్తిపరచువాడు, నీ ఆత్మ ఆహారాన్ని నీకు ఇప్పుడు అనుగ్రహించేవాడు. ఈరోజు నీవు ఏది అడగకపోయినా పర్వాలే, ఏది పొందుకోకపోయినా పర్వాలే, అడుగు, దేవా నాకు నీ ఆత్మ కావాలయ్యా. I'm desperate for your presence, Lord. I need your spirit, Lord. I need your power. I need your word. నీ ఆత్మ ద్వారా అనుగ్రహించబడే వాక్కు, నీ ఆత్మ జ్ఞానము, నీ ఆత్మ శక్తి, నీ ఆత్మ తెలివి, నీ ఆత్మ వివేచన, దేవా నీ ఆత్మ ద్వారా అనుగ్రహించబడే దైవ భయము నాకు రావాలయ్యా. I fear you most high, I worship you most high. సైన్యములకు అధిపతి అయిన యెహోవా, నీవు ఘనుడు అయ్యా. ఎల్ ఎలియోన్, నీకు సాటి ఎవరు లేరయ్యా. నీవు అన్ని నామముల కన్నా పై నామముగా నీ ప్రియ కుమారుని హెచ్చించావు, నీకు వందనాలయ్యా. స్తుతించండి, స్తుతించండి, స్తుతించండి.
God is amongst us. God is amongst us. God is amongst us. దేవా నీకు స్తోత్రములయ్యా, నీకు స్తోత్రములయ్యా, నీకు స్తోత్రములయ్యా. యేసు ప్రభు మా కొరకు నువ్వు చేసిన కార్యం బట్టి నీకు వందనాలు. నీ శక్తిని బట్టి వందనాలు, నీ శక్తిని బట్టి వందనాలు, నీ కార్యాన్ని బట్టి వందనాలు, నీ అభిషేకం కొరకు వందనాలు, నీ తోడుని బట్టి వందనాలు.
ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం, బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. హల్లెలూయా, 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 కృపా సత్య సంపూర్ణుడ స్తోత్రం, కృపతో రక్షించితివి స్తోత్రం. కృపా సత్య సంపూర్ణుడ స్తోత్రం, కృపతో రక్షించితివి స్తోత్రం. నీ రక్తమిచ్చి విమోచించిన నా రక్షణకర్త స్తోత్రం. నీ రక్తమిచ్చి విమోచించినావు నా రక్షణకర్త స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మృత్యుంజయుడా స్తోత్రం, మహాఘనుడా స్తోత్రం, మృత్యుంజయుడా స్తోత్రం, మహాఘనుడా స్తోత్రం. మమ్మును కొని పోవా త్వరలో రానున్న మేఘవాహనుడా స్తోత్రం. మమ్మును కొని పోవా త్వరలో రానున్న మేఘవాహనుడా స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. అనువాడ స్తోత్రం, అల్ఫా ఒమేగా స్తోత్రం. ఆమేన్ అనువాడ స్తోత్రం, అల్ఫా ఒమేగా స్తోత్రం. అగ్ని జ్వాలల వంటి కన్నులు గలవాడా అత్యున్నతుడా స్తోత్రం. అగ్ని జ్వాలల వంటి కన్నులు గలవాడా అత్యున్నతుడా స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా,
దేవా, ఇక్కడ ఆకలితో ఉన్న ప్రతి ఒక్కరు చూడయ్యా. ఆకలి కలిగిన ప్రతి ప్రాణిని తృప్తిపరిచే దేవుడు కదా ప్రభా నువ్వు. దేవా, నీ సన్నిధి కొరకు కోరుతున్న ప్రతి ఒక్కరిని చూడయ్యా. నీ ఆత్మ నింపుదల కోరుతున్న ప్రతి ఒక్కరిని చూడయ్యా. ఈ రోజు మొదటగా మేము అడుగుతున్నాం దేవా, నీ ఆత్మ నింపుదల మాకు కావాలయ్యా. నువ్వు ఏం చేసినా చేయకపోయినా మాకు అక్కర్లేదయ్యా. నీ ఆత్మ నింపుదల లేకుండా మాత్రమే ఇక్కడ నుండి వెళ్తానికి లేదు. దేవా, అపవాది భయపడేది, అపవాది ఆపేది, అపవాది చేయగలిగినంత మొదట మేము నీ ఆత్మ నింపుదల లేకుండా ఉంటాం, అంతే కదయ్యా. ఎప్పుడైతే నీ ఆత్మతో మేము నింపబడతామో ప్రభువా, మాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడు కన్నా గొప్పవాడని మేము ధైర్యంగా చెప్పగలుగుతాం కదా ప్రభా. ఎప్పుడైతే నీ ఆత్మ మాలో ఉంటుందో అపవాదిని పారదోలే శక్తి మాకు ఉంటుంది కదా ప్రభా. నువ్వు చెప్పిన రీతిగా యేసయ్యా, పరిశుద్ధాత్మని మీరు పొందుకున్నప్పుడు మీకు శక్తి అనుగ్రహించబడుతుందన్న మాట ఎత్తి పెడుతున్నామయ్యా. We need power Lord. నీ ఆత్మ మాలో సంపూర్ణంగా ఉండాలయ్యా. ఈరోజు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి జీవితంలో నీ కార్యం జరగాలి, నీ మహిమ కనబరచబడాలి, నీ విడుదల చూడాలి, నీ తాకుదలను అనుభవించాలి ప్రభువా. ఎక్కడ వచ్చిన స్థితిలో వెళ్తానికి లేదయ్యా, లేదు. మేము వచ్చిన రీతికి వెళ్తానికి మేము ఆశపడతలేదు. ఎన్ని పాటలు, ఎంత వాక్యం ఏమని కాదు, నీ ఆత్మ లేకపోతే అంతా వ్యర్థమేనయ్యా. మేము రక్షించబడిన మా మేము మా ఆలయాల నీ ఆత్మతో నింపబడాలి. దేవా, నీ సన్నిధిలో పశ్చాత్తాపడి నీతో మేము అంగీకారమయ్యేటప్పుడు నీ ఆత్మ మాకు కావాలయ్యా. ఏ ఇల్లు అయితే ఖాళీగా ఉంటుందో విడిచిన దురాత్మ దానికన్నా చెడ్డమైన ఏడు దురాత్మలు తీసుకొస్తుంది కదా ప్రభా.
దేవా, మా మునపటి స్థితి కన్నా కడపటి స్థితి ఘోరంగా మారకూడదు. మా జీవితంలో విలువ ఉండాలయ్యా. మా జీవితంలో నీ కార్యములు జరగాలయ్యా. నీ ఆత్మ మాలో ఉంటే మమ్మల్ని ఫలింపజేస్తాడు కదా ప్రభువా. నీ ఆత్మ మాలో ఉంటే దేవా సంపూర్ణతలోకి మేము వస్తాం కదా ప్రభువా. నీ ఆత్మ మాలో ఉంటే సర్వ సత్యంలోకి మేము నడిపించబడతాం కదా ప్రభువా. సత్య స్వరూపమైన నీ ఆత్మని మేము కోరుచున్నామయ్యా, మాకు కావాలని వేడుకుంటున్నామయ్యా. ఇక్కడ ఎవరెవరైతే ఆశపడుతున్నారో ఇప్పుడే ఇప్పుడే నజరేయుడైన యేసు నామములో పరిశుద్ధాత్మ నింపుదల కలుగునుగాక. వచ్చిన రీతికి వెళ్తానికి లేదు. ఇప్పుడే నీ అగ్ని మా పైన ఉండాలి. అడగండి, దేవా నీ అగ్ని నా పైన ఉండాలి. నా తల నడినెత్తు నుండి అరిపాదం వరకు, దేవా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి తల నడినెత్తు నుండి అరిపాదం వరకు దేవుని అగ్ని చేత కాల్చబడునుగాక. దీపం వెలుగుతూ ఉండాలి. Put us on fire. ఆ దీపం వెలుగుతూ ఉండాలి. Fire for Christ. మా ఆత్మ దీపం వెలుగుతూ ఉండాలి. మా ఆత్మ దీపం వెలుగుతూ ఉండాలి. నీ రాక వచ్చేంత వరకు మా దీపం వెలుగుతూ ఉండాలి. బుద్ధి గల కన్యకల వలె నీ ఆత్మ నింపుదల నూనె మాలో ఉండాలయ్యా. ఆ బోరధ్వని శబ్దం వినబడినప్పుడు, పెళ్లి కుమారుడు వచ్చాడన్న పిలుపు వచ్చినప్పుడు, దేవా మా బుడ్డిలో నూనె ఎప్పుడు ఫుల్గా ఉండాలయ్యా. మా మధ్య నువ్వు మాట్లాడు, నీ కార్యాలు జరిగించు. I pray that your manifestation, ఇదిగో your you're setting everything in the position. I pray for greater manifestation in Jesus name I pray. Amen.